Hi friends, welcome to my channel. ఈ వీడియో షిర్డీ ట్రిప్ పార్ట్ 2 అండి. మేము Bangalore to Pune ఫ్లైట్లో వెళ్ళాము. తర్వాత పూణే టు షిరిడి క్యాబ్ అయితే బుక్ చేసుకుని క్యాబ్లో వెళ్ళామండి డైరెక్ట్గా. ఇక్కడ ఫ్లైట్ టైం అవుతుందని చెప్పి మా వారు మా పాప ఫాస్ట్గా వెళ్తున్నారు. అలాగే నేను వీడియో తీసుకుంటూ నేను కూడా ఫాస్ట్గా నడుస్తున్నానండి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. లగేజ్ అంతా చెకింగ్ అయిపోయాక ఇక్కడ లోపల అయితే పంపిస్తున్నారండి. మేము సెప్టెంబర్ 8 అయితే వెళ్ళామండి. సెప్టెంబర్ 6, 7 అంతా వర్షాలు ఎక్కువగా పడ్డాయండి. ఎగ్జాక్ట్గా మా ఫ్లైట్ ఉన్న రోజైతే అర్లీ మార్నింగ్ అయితే వర్షం ఏమీ పడలేదు. కాకపోతే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో నుంచి ఫ్లైట్లోకి అయితే డైరెక్ట్గా పంపించేశారు. ఫస్ట్ టైం కాబట్టి నాకైతే వీడియో తీయడానికి కొంచెం భయం వేసిందండి, ఎవరైనా ఏమైనా అంటారేమో అని చెప్పి. కాకపోతే మెమొరీగా ఉండాలి అని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఎక్కువగా వీడియో అయితే తీయలేదండి. ఫైనల్ ఇక్కడైతే మా సీట్లో అయితే మేము కూర్చొనేసాము. అమ్ముకైతే విండో సీట్ ఇచ్చామండి. అమ్ము అయితే చాలా చాలా హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీ అండి. ఇక్కడైతే లోపలికి వెళ్ళాక కూర్చున్న తర్వాత గుర్తుగా ఉండాలని చెప్పి ఒక చిన్న ఫోటో అలాగే వీడియో తీసుకున్నాము. అర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం అయితే మబ్బు ఉంది, ఫోటో తీయడానికి అలాగే వీడియో తీయడానికి కూడా కుదరట్లేదు. విండోలో నుంచి కూడా కొంచెం మబ్బుగానే ఉంది. ఇక్కడైతే ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవుతుందండి. టేక్ ఆఫ్ అయిన తర్వాత మనము కిందికి చూస్తే చాలా ఇల్లు, లైట్స్ ఏవైనా మనుషులందరూ కూడా చిన్న చిన్న కనిపిస్తారు కదా. అర్లీ మార్నింగ్ కాబట్టి మాకైతే ఆ లైట్స్ అంతా చాలా అందంగా కనిపించాయండి. ఫ్లైట్లో ఇంకా చూస్తున్నారు కదా. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డే టైంలో అయితే ప్లాన్ చేసుకోవాలండి. ఎవరు వెళ్ళినా కానీ డే టైంలో వెళ్తే ఎక్కువగా మనం చూడాలి అనుకున్నా, ఏదైనా వీడియో తీసుకోవాలనుకున్నా డే టైంలో వెళ్తేనే కొంచెం ఏమైనా కానీ చూడడానికి వీలవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న లైట్లు ఎంత బాగా ముద్దుగా కనిపిస్తున్నాయో. అమ్ము అయితే చూస్తే ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ అమ్ముకైతే స్నాక్ తీసిచ్చామండి ఫ్లైట్లో. ఫ్లైట్లో అయితే టూ మచ్ కాస్ట్ అయితే ఉంటాయండి ఏది తీసుకున్నా కానీ. చిప్స్ అలానే తను ఫ్రూట్స్ ఏదో ఫ్రూట్ సలాడ్ అలా తీసుకుంది.